అక్షయ్ బర్త్డే అవటంతో అక్షయ్ నిద్ర లేవగానే వాళ్ళ పాప ఒక ఫ్లవర్ బొకే తీసుకొని వచ్చి హ్యాపీ బర్త్డే టు you నాన్న అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ అయితే thank you అమ్మ నా బంగారు తల్లి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని కూడా హ్యాపీ బర్త్డే టు you అండి అని చెప్పి అంటుంది. అది వినగానే thank you అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే అప్సెట్ అయిపోతుంది. ఇంతలో వాళ్ళ పాప ఇలా అంటూ ఉంటుంది, నాన్న ఈరోజు నీ బర్త్డే కాబట్టి ఈరోజు నీ పనులన్నీ కూడా అమ్మే చేస్తుంది అని చెప్పి అంటుంది. దాంతో సరే అని చెప్పి వాళ్ళ నాన్న అంటారు. ఇక అక్షయ్కి అయితే తల అంటే తలకు స్నానం దగ్గరుండి అవనీయ చేయిస్తుంది. ఇదంతా ఇలా చేయిస్తూ ఉండగా ఇంతలో అక్కడికి వాళ్ళ అత్తయ్య పార్వతి వస్తుంది. పార్వతి వచ్చి అలా గంగ వాళ్ళ ఆయనకు అలా చేయడం చూసి, ఏంటి ఈరోజు అక్షయ్కి నేనే అన్నీ చేయిస్తానని చెప్పాను కదా, అయినా సరే తనెందుకు చేయిస్తుందని చెప్పి చాలా కోపంతో వెళ్ళిపోతుంది. ఇంతలో వాళ్ళ అమ్మ పార్వతి ఇలా అనుకుంటూ డ్రెస్ అయితే అక్షయ్ కోసం కొత్త డ్రెస్ తీసుకుని వచ్చి, నాన్న అక్షయ్ నీ కోసం కొత్త డ్రెస్ తీసుకువచ్చాను, ఇదిగో ఇక్కడ పెడుతున్నాను వేసుకో నాన్న అని చెప్పి అక్కడ పెట్టేస్తుంది. ఇక అక్కడ పెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత అవని అయితే వేరే డ్రెస్ తీసుకొని వచ్చి, ఏంటి ఈ డ్రెస్ ఎవరు తీసుకువచ్చారు, అయినా ఈ డ్రెస్ ఎందుకులే అని చెప్పి తను ఇచ్చిన డ్రెస్సే వేసుకోమంటుంది. ఇక అక్షయ్ అయితే అవని ఇచ్చిన డ్రెస్సే వేసుకుని అలా కిందకు దిగుతూ ఉంటాడు. అలా దిగుతూ ఉండడం చూసి పార్వతి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్షయ్ అయితే అవని ఇచ్చిన డ్రెస్ మాత్రమే వేసుకొని కిందకు వచ్చి వాళ్ళందరికీ కూడా షాక్ ఇస్తాడు. ఇక అక్కడ ఉన్న అక్షయ్ వాళ్ళ అమ్మ అయితే ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్షయ్కి అయితే అదేమీ తెలియక ఏంటమ్మా ఏమైంది, ఎందుకు అలా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్షయ్ని పూర్తిగా తన వైపు తిప్పుకుంటుందని అవనిపై పార్వతమ్మ అయితే అపార్థం చేసుకుంటుంది. If you like this video please subscribe.